నగర ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని ఇంటింటికి నగర పాలక సంస్థ ద్వారా సరఫరా చేస్తున్నామని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. ఈ విషయంలో అలసత్వం వహిస్తే కార్పొరేషన్ అధికారులపై చర్యలు తీసుకునేందుకు వెనుకాడేది లేదని ఆయన హెచ్చరించారు. బుధవారం స్థానిక గోదావరి గట్టున ఉన్న హెడ్ వాటర్ వర్క్స్ ను ఆయన కూటమి నాయకులు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రే శ్రీనివాసరావు, నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, జనసేన రాజమండ్రి ఇన్ఛార్జి అత్తి సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి నగర పాలక సంస్థ అధికారులతో కలిసి పరిశీలించారు. ఆయన మాట్లాడుతూ నగర ప్రజలకు తాగునీటి సరఫరా విషయంలో ఎటువంటి సమస్యలు ఉత్పన్నమైనా వాటిని పరిష్కరించే దిశగా చర్యలు తీసుకుంటామన్నారు. హెడ్ వాటర్ వర్క్స్ వద్ద గోదావరి జలాలను తీసుకుని ప్యూరిఫైడ్ చేసి నగర ప్రజలకు శుద్ధి చేసిన తాగునీటిని అందిస్తుందన్నారు. నగర ప్రజలకు త్రాగునీటి సరఫరా చేసే అంశంలో పైప్ పైన మరమ్మతులు వంటి ఎటువంటి లోపాలు ఉన్నా ముందుగానే ప్రజలకు తెలియజేయాలని సూచించారు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆగస్టు ఒకటవ తేదీ ఉదయం ఐదు గంటల నుంచే ఇంటింటికి వెళ్లి లబ్ధిదారులకు అందిస్తామన్నారు. పదిహేనున మూడు అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. కూటమి నాయకులు ఎన్నమూరి దీపు, కుడిపూడి సత్యబాబు, శెట్టి జగదీష్, మాటూరి సిద్ధు, నల్లం శ్రీను, పెంటపాటి సుభాష్, తురకల నిర్మల, రాయి అప్పన్నబాబు, లీలా, మహబూబ్ ఖాన్, చాపల చిన్నరాజు, కిలపర్తి నాగభూషణం, అడబాల Ramakrishna, Kandikonda Ramesh, S E G Pandurangarao, executive engineer S K Madarsa Ali, deputy executive engineer K Chandrasekhar, A E K Sridhar తదితరులు పాల్గొన్నారు.
ఎక్కడికక్కడ బ్రేక్ డౌన్స్ అవుతూ ఉన్నాయి. పైప్ లైన్స్ బ్రేక్ డౌన్స్ అవుతూ ఉన్నప్పుడు ప్రజలకి ఆ వాటర్ సరఫరా అన్నది ఒక రోజు రెండు రోజులో ఆగుతుందన్న అంశం వాళ్ళకి తెలియక ప్రజలందరూ ఇబ్బందులు పడతా ఉన్నారు. పడ్డ తర్వాత ప్రజలు అక్కడ ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులకి తెలియచేయడం, మేము అధికారుల్ని సంప్రదించి ఏంటని తెలుసుకొని వాళ్ళకి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. ఈ పరిస్థితి రాకూడదు. వాటర్ వర్క్స్ డిపార్ట్మెంట్ వారు ఇలాంటి ఒక సమస్య ఉన్నప్పుడు వారికి తెలుస్తుంది, సమస్య ఉంది, రెండు రోజులు నీటి సరఫరా ఇబ్బంది ఉంది, ఫ్లడ్స్ వచ్చినప్పుడు ఏదైతే చెత్త పేరుకుపోతుందో రా వాటర్ పిక్కింగ్ పాయింట్స్లోని చెత్త అంతా కూడా అక్కడ రావడం వల్ల అదంతా కూడా పరిశుభ్రం చేసుకునేసరికి రెండు రోజులు రెండు రెండు పూటలు ఇచ్చేది ఒక పూటకి నీరు అవే కార్యక్రమం ఉంటుంది. మేము ప్రజలను అప్రమత్తం చేసి ప్రత్యామ్నాయంగా వాటర్ కార్లు ఇవన్నీ పెట్టి ప్రజలు ఇబ్బందులు పడకుండా చూసుకుందాం. ఎన్డీఏ కూటమి ప్రజారోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తూ ఉన్నాం. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. మంచినీటి సరఫరా ప్రజలు ఎక్కడికి కూడా ఇబ్బందులు కలగకుండా రెండు పూట్ల ఇచ్చే కార్యక్రమానికి ప్రాధాన్యత ఇస్తూ ఉన్నాం. ఆ కార్యక్రమంలోనే అధికారులు అందరి యొక్క సహకారం కావాలి, అలసత్వం వ్యవహరించవద్దు. ఎన్డీఏ కూటమికి ఏ చెడ్డ పేరు వచ్చినా ఉపేక్షించే పరిస్థితులు ఎక్కడా కూడా ఉండవు అనేది కూడా అధికారులకు తెలియచేసి వారి యొక్క సహకారం కోరడం జరిగింది. పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతున్నాం.
ఎక్కడికక్కడ ఎన్డీఏ కూటమి నాయకులు, ఆ వార్డులో ఉన్న నాయకులందరూ కలిసికట్టుగా అధికారుల సహకారంతో ఇంటింటికి వెళ్ళి ఉదయం ఐదో గంట నుంచే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం రేపు చేయబోతా ఉన్నాం. చివరాఖరికి బడ్జెట్ని కూడా ప్రవేశపెట్టలేని దౌర్భాగ్యమైన పరిస్థితిలోని ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ ఉన్నా పెన్షన్ ఇచ్చిన మాటకు అనుగుణంగా ఎక్కడ కూడా జాప్యం చేయకుండా రేపటి రోజునే పెన్షన్ అందరికీ లబ్ధిదారులకు ఇస్తా ఉన్నాం పెంచిన అమౌంట్తో. అలాగే ఆగస్టు పదిహేనో తారీఖున ఏదైతే పేదవాడి ఆకలి తీర్చే అన్నా క్యాంటీన్ ఏదైతే ఉందో మూడు పూటల నాణ్యమైన భోజనం అతి తక్కువ ధర ఐదు రూపాయలకే ఇచ్చే కార్యక్రమం గతంలో ఏదైతే ఆనాడు తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు చేస్తున్నామో, వీరి ఐదు సంవత్సరాలు అవినీతి జరిగిందని చెప్పి అన్నా క్యాంటీన్ అన్నీ మూసివేసేశారో, ఆగస్టు పదిహేను రాజమండ్రి సిటీలోని మూడు సెంటర్స్ని కూడా ఓపెన్ చేయబోతా ఉన్నాం. వాళ్ళ వ్యాపార అవసరాలు కానీ లేకపోతే వైద్య అవసరాలు కానీ ఇంకే అవసరంకైనా సిటీకి వచ్చినప్పుడు ఒకటి మహిళలైతే దగ్గరలోని ఉచిత బస్సులో వస్తారు, నాణ్యమైన భోజనం ఐదు రూపాయలకే కడుపు నిండా తింటారు, సురక్షితంగా ఏ బ్లేడు బ్యాచ్ గంజాయి బ్యాచ్ ఒక భయానికి లేకుండా ఊరికి గమ్యానికి సురక్షితంగా చేర్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి దగ్గరలోనే తీసుకుంటున్నామని హామీ ఇస్తా ఉన్నాం.